జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహావిష్ణువుకు ఇంద్రాది దేవతలకు అష్టవసువులు అని చెప్పని వీరు ఉండేవారు. వీరు సన్నిహితంగా ఉంటూ ఉండేవారు. అయితే ఇది ఒకరోజు వారు అడవి మార్గంలో నడుచుకుంటూ వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ వశిష్ఠుల వారి యొక్క ఆశ్రమము వస్తుంది. దానికి దగ్గరగా వెళ్తారు. వెళ్ళినప్పుడు ఇందులోని ప్రభాసుడు అనే అష్టవసువులలో ఒకడు ఉంటాడు. అతడు ఏం చేస్తాడు అని చెప్పంటే, అతని యొక్క భార్య అక్కడ కామధేనువు కనిపిస్తుంది వీరికి. ఆ కామధేనువు నాకు కావాలి అని చెప్పని ఆ యొక్క అతని యొక్క భార్య అడగడం జరుగుతుంది. అడిగినప్పుడు వెళ్ళి ఆ కామధేనువును అది వశిష్ఠుల మహర్షిని అడగకుండానే తీసుకొని వస్తాడు. తీసుకుని వచ్చినప్పుడు ఆ వశిష్ఠుల యొక్క ఆయనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆయన కోపించి వీరికి యొక్క శాపం ఇస్తాడు. మీరు ఆ భూలోకంలో మానవ జన్మ పొందుతారు అని చెప్పని వారికి శాపం ఇవ్వడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు అప్పుడు ఆయన భీష్ముని యొక్క, అంటే భీష్మ అనే ఒక అవతారము ఇక్కడ ఆయన మానవ జన్మ తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా స్వామివారికి, అంటే ఈ యొక్క శ్రీకృష్ణునికి కూడా ఆయన చాలా ప్రీతికరమైన వాడు. కాబట్టి ఈ రోజు నాడు భీష్మ ఏకాదశి అని చెప్పని వచ్చింది. కాబట్టి ఈ రోజు నాడు మీరు కొంతమంది అయితే భీష్మునికి కూడా ఏ తర్పణాలు అవన్నీ అర్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నాడు భీష్మ ఏకాదశి రోజు నాడు మీరు ఉదయకాలమే ఉపవాసం ఉండి, సాయంకాలం ఉండి, తర్వాత తిరిగి ద్వాదశి రోజు నాడు అంటే ఒక విష్ణు సహస్రనామాలు జపించడం కానీ, అమ్మవారి యొక్క నామాలు జపించడం కానీ అని చెప్పంటే అష్టోత్తర శతనామ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి జపించడం వల్ల, పారాయణం చేయడం వల్ల మీకు మీ యొక్క జీవితం సజావుగా సాగుతుంది. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజు నాడు ఈ యొక్క వ్రతం పాటించండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.